Hands up. తుపాకీ లేదు కదా అని తేలిగ్గా తీసుకోకు, మర్యాదగా చేతులు పైకెత్తు.
तेलुगु नहीं आता साहब,
No light taking, no guns, hands up.
मेरे को इंग्लिश भी नहीं आता साहब।
భాష కాదురా ముఖ్యం జంబలహాటు, భావం ముఖ్యం రా.
నేను కొడితే నువ్వు నవ్వుతావేంట్రా?
అసలు ఈ రాత్రిపూట దొంగతనాలు ఎవరు కనిపెట్టారో కానీ ఒక్కటి కనపడే చావడం లేదు. నాకెందుకు అమావాస్య చంద్రుల్లో కమలాసన గుర్తొస్తున్నాడు రా.
అగ్గిపిడుగులో ఎన్టీఆర్ గుర్తు రావట్లేదు. నోరు మూసుకొని దొంగతనం చేద్దాం రా.
అమ్మా,
లైట్ వేసింది నేనే.
ఆ చేత్తోనే ఏసు కూడా వెయ్యి. దొంగతనం కొత్త కదా, చెమటలు పడుతున్నాయి. వద్దులే, అడ్జస్ట్ అవుతాను. అదిగో డోరు. ఏయ్!
రే తప్పుకో.
ఓహో, అబ్బు జంబలహాట్.
ఏ నోరు పోయి, దానికంటే నీ సౌండ్ ఎక్కువైంది. రా.
ఆహా
ఓకే,
ఆహా, ఎంత డబ్బు! ఏ పాతిక వేలో యాభై వేలో తీసుకుంటే సరే, ఆ లేకపోతే బ్యాంకు వాళ్ళకి డౌట్ వస్తుంది. ఎలాగో పద్ధతి తెలిసిపోయింది కాబట్టి మనకు కావలసినప్పుడల్లా వచ్చేసి డ్రా చేసుకోవచ్చు. సరేనా?
మూస్తావా?
మూస్తాను. ఆహా, ఎంత డబ్బు! జంబలహాట్. మొత్తం ఎంతరా?
యాభై లక్షలు.
జంబలాట్ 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 జంబల్ జంబల్.
బుజ్జి బుజ్జి, రే రే బుజ్జి, ఏమైందిరా? రే
అంత డబ్బు ఏం చేసుకుంటారా?
ఇదే బ్యాంకులో వడ్డీకి ఇచ్చుకుందాం, నువ్వు రారా.
ఎప్పుడు లేస్తాడో ఏంటో.
నీకెందుకురా, పద.
అంతేనా? సరే. దొంగలు పడ్డ ఆరు నెలల కదా పోలీసులు వచ్చేది, ఇంత స్పీడ్గా రంగంలోకి దిగారేంటి?
ఒరే, నువ్వెప్పుడన్నా అశ్విని నా చెప్పని సినిమాలో గానీ పీటీ ఉషని టీవీలో గానీ చూసావా?
చూచాను. ఎందుకు
ఒక్కసారి వాళ్ళిద్దరిని గుర్తు తెచ్చుకొని పరిగెత్తు.
అలా పరిగెత్తడం? ఎందుకు?
వెనకాలొచ్చేది పెట్రోలింగ్ జీప్రా.
నా జంబలహాటు, సౌండ్ కరెక్ట్ గా విన్నావా? అది డీజిల్ జీపు.
అదేరా, డీజిల్ జీప్లో పెట్రోలింగ్ చేస్తున్నారు.
అలా ఎందుకు? పెట్రోల్ జీపులో డీజిల్ చేయొచ్చుగా. గొయ్యెందుకు తవ్వుతున్నాడబ్బా? సరే తవ్వుకో. అబ్బా, గొయ్యెందుకు తవ్వుతున్నావురా అంటే చెప్పవే. ఇప్పుడు అర్థమైందిరా నువ్వు గొయ్యెందుకు తవ్వావు. మనిద్దరం దాక్కోవడానికి కదూ?
కాదు
కాదా? ఆహా, బ్యాగు దాచడానికి అన్నమాట. నాకు మంచి ఐడియా వచ్చిందిరా. ఇక్కడ యాభై లక్షలు దాచబడలేదు, ఇట్లు చంటి బుజ్జి అని ఓ బోర్డు పెడితే ఎలా ఉంటుంది?
సరిపోదురా, పత్రికలోను టీవీలోను పబ్లిసిటీ ఇస్తే ఇంకా బాగుంటుంది.
అలాగే చేద్దాం.
నీ
ఆ వద్దులే.
రే, road number fifty six plot number sixteen, ఇదేరా మన కొండ గుర్తు.
ఆ
దా పుడు.
జంబలహాట్ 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 జంబలహాట్, road number fifty six, plot number sixty.
ఏయ్ ఇట్టండ్రా, ఎక్కడికి వెళ్తున్నారా
ఈవినింగ్ వాక్ వెళ్తున్నాం సార్.
ఇంత అర్ధరాత్రి పూట?
సాయంత్రం పూట ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని రాత్రి పూట ఈవినింగ్ వాక్ చేస్తున్నాం.
ఏయ్, నేనెవరో తెలుసా?
మీ గెటప్ చూస్తే ఎస్ఐలా ఉన్నారు.
కొంపదీసి ఎస్ఐ విషయంలో దొంగ కాదు కదా
గొట్టం గోపాలకృష్ణ ఎస్ఐ. ఆవులిస్తే పేగులు లెక్క పెట్టగలడు, ఎంగిలి బీడీలు కాల్చి దొంగెవడో చెప్పగలడు.
ఇంతకీ రాంబాబుని ఎందుకు కొట్టారా?
రాంబాబా.
వాడెవడు?
అదే నేను అడుగుతున్నా, అబద్ధాలు చెప్పారా చేతులు విరగ్గొడతా.
గొట్టం చేతులకు మట్టి.
అరచేతిని దాచిపెట్టి రహస్యాన్ని పూడ్చలేరు. ఈ మట్టేమిట్రా?
సార్, మేము నిరుద్యోగులం సార్. ఆకాశంలో మేడలు కట్టుకుంటాం, అందుకని చేతులకు దుమ్ము.
బీచ్ లో పిచ్చి గుళ్ళు పిసుకుంటాం, అందుకే ఈ మట్టి.
అవును సార్.
మా గొట్టం ఎంత ఎర్రి ఎదవైనా హైదరాబాదులో బీచి పిచ్చి గొళ్ళు పిసుక్కోవడం.
సార్, వాడు అంటున్నది ఇంగ్లీష్ బీచ్ కాదు సార్, హిందీ బీచ్. అందుకురా.
తేరే మేరే బీచ్ మే కైసా హై యే బంధన్ అంజానా.
ఆహా, అబ్బా, అయ్యో
ఎంత దెబ్బ కొట్టారా?
అవును సార్, మేమే కొట్టాం.
ఇంకా ఆలస్యం ఎందుకు ఒప్పేసుకున్నారు? పదండి.
బేడీలు తెచ్చావా?
నువ్వు తేలదా?
డ్యూటీ నీదానవే.
కేడీలు దొరికాక ఇంకా బేడీలు ఎందుకు?
జంబలహాట్!
రే బుజ్జి, నువ్వు చేసిందేం బాలేదురా.
ఓరి నా జంబలహాటు, రాంబాబును కొట్టిన నేరం కింద నాలుగు నెలలు జైల్లో ఉంటాం బెటరా, బ్యాంకు రాబరీ కింద నాలుగు సంవత్సరాలు జైల్లో ఉంటాం బెటరా?
అమ్మ నా బుజ్జి, నీకు కూడా బుర్రందురోయ్.
ఏంట్రా చంటి?
ఒరే గొట్టం గొట్టం, ఈ దారుణం విన్నావా?
నువ్వు చెప్పందే.
బ్యాంకాక్ బ్యాంకాక్ లో దొంగతనం జరిగిందట నిన్న రాత్రి.
ఎప్పుడు?
వాచ్మెన్ కొట్టి లాకర్ పగలగొట్టి రెండు కోట్లంట.
ఎంత పోయింది? ఆ
అబద్ధం, యాభై లక్షలే.
రెండు కోట్లు రా.
యాభై లక్షల చంటి?
కాదు, రెండు కోట్లు.
యాభై లక్షలు అంటుంటే.
ఏమిట్రా యాభై లక్షలు రెండు కోట్లు ఏమిటది?
మీరే చెప్పండి సార్, చిరంజీవి ఒక సినిమాకి తీసుకునే డబ్బు రెండు కోట్లని నేను, యాభై లక్షలని వీడు. అదే సార్ ఆర్గ్యుమెంట్.
నోరు మూయండిరా. ఎవడైనా తీసుకుంటే ఏంటి, మీకేమన్నా రూపాయి ఇస్తాడా?
అది సరేగాని అయితే దొంగతనం చేసిన నా కొడుకుల్ని
ఒరే గొట్టం, నేను ఇది నమ్మలేకపోతున్నాను రా.
ఏంటది?
ఆ దొంగతనం చేసింది నీ కొడుకులా?
నా కొడుకులు అంటే నా కొడుకులు అని కాదయ్యా, ఆ నా కొడుకులు అని.
ఆహా,
ఆ నా కొడుకులంటే మనమేగా.
అవునరా, వెళ్ళి చెప్పు. నీ యాభై.
అబ్బు,
అవునరా, మనం కొట్టేసింది యాభై లక్షలైతే వాళ్ళు రెండు కోట్లు అంటారేమిటి?
తొందరలో మనం బ్యాంక్ తలుపులు తెరిచే వచ్చాంగా. ఒకవేళ మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ దొంగతనం జరిగిందేమో.
అలాగా, ఓకే. ఒరే గొట్టం, మళ్ళీ దారుణం జరిగింది.
అబ్బా, ఒకే దారుణం ఎన్నిసార్లు జరుగుతుంది బాబాయ్?
ఇది ఆ దారుణం కాదురా, ఇంకో దారుణం.
ఏంటది?
తల మీద దెబ్బలతో హాస్పిటల్లో చేరిన రాంబాబు గారు చచ్చాడు.
ఆ
చచ్చావు రోయ్! ఓయ్, నువ్వు చావా? అబ్బో
ఎరా, రాంబాబును అన్యాయంగా చంపారు. ఇంకా మీకు పద్నాలుగేళ్లు జైలే.
పద్నాలుగేళ్ల
సార్, చిన్న డౌట్.
ఏమిటది?
ఒక వ్యక్తిని మరో వ్యక్తి చంపినప్పుడు పద్నాలుగేళ్లు జైలు శిక్ష వేస్తారు కదా, మరి అదే వ్యక్తిని ఇద్దరు కలిసి చంపారనుకోండి, ఆ పద్నాలుగేళ్ల జైలు శిక్ష చిరసగం పంచుతారా?
అవును, అందులో డౌట్ ఏముంది?
డౌట్ అందులోనే ఉంది సార్.
ఏమిటది?
మేమిద్దరం కలిసి చంపాం కాబట్టి చెరి ఏడేళ్లు పడతాయి, అంతేగా?
అంతే.
ఓరి పిచ్చినా గొట్టం, వాళ్ళు నిన్ను పురిటి కొట్టేస్తున్నారా? ఏయ్, మీ అతి తెలివితేటలో మా దగ్గర కాదు, పద్నాలుగేళ్లు జైల్లోనే పడి ఆడవండి.
ఇంతకీ ఆ చచ్చిపోయిన రాంబాబు గారు ఎవడు?
ఆ కత్తి రామదాస్ గారి తమ్ముడు రా.
తీసుకురండి.
బాడీ వచ్చిందా?
వచ్చిందన్నా.
ఎవడు ఎవడ్రా నా తమ్ముడు చంపింది?
ఒక్కడు కాదన్నా, చంటి బుజ్జి అని ఇద్దరు చిల్లర దొంగలు.
చంటి బుజ్జి
వాళ్ళ మీద కేసు బుక్ చేసి పోలీసులు అరెస్ట్ చేశారు.
చెయ్యికి చెయ్యి, కాలుకి కాలు, ప్రాణానికి ప్రాణం తీసుకోవటమే ఈ కత్తి రామదాస్ పాలసీ.
నువ్వేం వర్రీ కాకన్నా, వాళ్ళిద్దరూ విడుదల కాగానే మేము లేపేస్తాం.
వాళ్ళు చంపింది నా తమ్ముణ్ణి, పగ తీర్చుకోవాల్సింది నేను.
అన్నా, తమ్ముడిని కాల్చేద్దామా పూర్తి చేద్దామా?
నో, వాళ్ళు చచ్చేంత వరకు నా తమ్ముణ్ణి పూడ్చేది లేదు, కాల్చేది లేదు. ఇలాగే ఇలాగే ఉంచుతాను.
ఇలాగే ఉంచితే శవం కంపు కొడుతుందన్నా.
శవం ఎవరిదిరా? నా తమ్ముడిదిరా.
శవం తమ్ముడిదైనా కంపు కామనే అన్నా.
ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టైనా ప్రపంచంలో ఉన్న మేధావులందరినీ పిలిపించి నా తమ్ముడు బాడీని దక్కించుకుంటాను. ఎస్, బ్రదర్ లేకపోయినా బాడీ బాడీ మిగలరా. వాళ్ళిద్దరినీ చంపేసి వాళ్లతో పాటే నా తమ్ముణ్ణి దహనం చేస్తాను రా. ఎస్, అవును, ఎస్ ఎస్, నా తమ్ముడు బతికే ఉన్నాడు రా. Still he is alive. Yes.